Next class macro. Macro use ఏంటి అంటే మెయిన్ మనకు డేటా రిపీట్ అవుతున్నప్పుడు ఏదైనా టేబుల్ మళ్ళీ మళ్ళీ ఎవ్రీ మంత్ కానీ ఎవ్రీ డే కానీ రిపీట్ అవుతుంది అనుకుంటున్నప్పుడు మళ్ళీ మళ్ళీ టైప్ చేయక్కర్లేకుండా రికార్డ్ చేసి పెట్టుకోవచ్చు. సో ఇది నార్మల్గా సేవ్ కూడా చేయొచ్చు కదా, రికార్డే ఎందుకు చేయాలి అనుకుంటే, సేవ్ అంటే ఏంటంటే A to Z మొత్తం స్టోర్ చేసి పెడతాము. మళ్ళీ మనం డూప్లికేట్ క్రియేట్ చేసుకొని సమ్ వాల్యూస్ని డిలీట్ చేసి మళ్ళీ కొత్త వాల్యూస్ అనేది యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఏదైనా ఒక టేబుల్ మీకు చూపిస్తాను. మార్క్స్ టేబుల్ ఉంది. ఈ మార్క్స్ టేబుల్ ఏంటంటే ఎవ్రీ వీక్ వీళ్ళకి ఎగ్జామ్ పెడుతున్నారు. ఆఫ్టర్ ఎగ్జామ్ ఏంటంటే సమ్ వాల్యూస్ అనేవి రిపీట్ అవుతాయి, సమ్ వాల్యూస్ చేంజ్ అవుతాయి. ఎగ్జాంపుల్ ఇక్కడ సేమ్ క్లాస్ అనుకుంటే మార్క్స్ ఒకటే చేంజ్ అవుతాయి, మిగతా అన్ని కూడా యాస్టీజ్గా ఉంటాయి. సో ఓన్లీ మార్క్స్ కోసం ప్రతిసారి టేబుల్ మొత్తం క్రియేట్ చేస్తూ కూర్చోవాలంటే మనకు టైం వేస్ట్ అవుతుంది కదా. లేదు ఉన్న టేబుల్ని డూప్లికేట్ చేయాలనుకున్నా మళ్ళీ దీన్ని కాపీ చేయాలి, పేస్ట్ చేసుకోవాలి, సమ్ వాల్యూస్ని డిలీట్ చేయాలి, మళ్ళీ టైప్ చేయాలి. ఇదంతా రిస్క్, ఎంతో కొంత టైం అనేది వేస్ట్ అవుతుంది. అలా కాకుండా మనము రెడీమేడ్గా ఒక టేబుల్ అండ్ ఫార్ములాస్తో ఒక టేబుల్ ఫార్మేట్ అనేది మనం క్రియేట్ చేసి పెట్టుకోవచ్చు. సో ఎగ్జాంపుల్ అంటూ ఒక టేబుల్ ఏదైనా తీసుకుందాము. సింపుల్. ఫస్ట్ చేయాల్సిన స్టెప్ ఏంటంటే ఒక న్యూ డాక్యుమెంట్ ఓపెన్ చేసుకోండి. ఫస్ట్ స్టెప్ జనరల్గా రికార్డ్ అనగానే మనకు వాయిస్ రికార్డు, వీడియో రికార్డు, నోట్స్ను కూడా మనం రికార్డ్స్ అంటాం కదా, అంటే స్టోర్ చేసి పెట్టడం. అంటే వాటితో మళ్ళీ మనకు అవసరం ఉందనుకుంటే రికార్డ్ చేస్తాము. ఇక్కడ కూడా అంతే. జనరల్గా మనం రికార్డ్ చేయాలంటే ఫస్ట్ ఏం చేయాలి, రికార్డర్ని ఆన్ చేసుకోవాలి, రైట్? సో ఇందులో కూడా సేమ్ టూల్స్లోకి వెళ్తే మనకు macro అని ఉంటుంది. ఇక్కడ రికార్డ్ న్యూ macro, టైటిల్ ఏదైనా ఇచ్చుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు గుర్తుండేలాగా శాలరీ టేబుల్ నేను ఎంటర్ చేద్దాం అనుకుంటున్నాను. శాలరీ అని మెన్షన్ చేస్తున్నా. టేబుల్ అని ఇవ్వాలనుకున్నా కలిపి టైప్ చేయండి, బట్ స్పేస్ ఇవ్వద్దు, స్పేస్ ఇస్తే తీసుకోదు. సో జస్ట్ శాలరీ అని ఇస్తున్నాను నేను. షార్ట్కట్ కీ కూడా మనకు చాలా తక్కువగా యూజ్ అయ్యే కీస్ని మనం ఇక్కడ మెన్షన్ చేసుకోవాలి. ఎందుకంటే కీబోర్డ్లో మనకు లిమిటెడ్గానే కీస్ ఉంటాయి. వాటికంటూ స్పెషల్గా షార్ట్కట్ కీస్ కూడా మనం స్పెషల్ ఆప్షన్స్ కోసం యూజ్ చేస్తాం కాబట్టి తక్కువ యూజ్ ఉన్నాయి. ఎగ్జాంపుల్ ఇక్కడ నాకు జే అండ్ కే అనేది తక్కువ యూజ్ అవుతుంది కాబట్టి నేను కే తీసుకుంటున్నాను. ఎందుకంటే మిగతాయి కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్ సి అని తీసుకున్నాం, సి ఫర్ కాపీ, వి అనుకుంటున్నాం, పేస్ట్, బి అనుకుంటున్నాం, బోల్డ్, ఇవన్నీ అక్కడ యూజ్ అవుతాయి. అదే macro కి యూజ్ చేస్తే అప్పుడు ఆప్షన్స్ అనేవి వర్క్ చేయవు కాబట్టి తక్కువ యూజ్ ఉన్న వాటిని మనం కీస్గా మెన్షన్ చేసుకోవచ్చు. జనరల్గా ఇక్కడ మిస్టేక్ ఒకటి ఏంటంటే క్యాప్స్ లాక్ ఆఫ్లో ఉండాలి. ఇన్కేస్ ఆన్లో ఉంటే ఏమవుద్దంటే నెక్స్ట్ టైం మనం ఎంటర్ చేసేటప్పుడు కంట్రోల్కి అంత ఇస్తే తీసుకోదు అది. అప్పుడు ఖచ్చితంగా మళ్ళీ మనం కంట్రోల్కి షిఫ్ట్ని యూజ్ చేసి తీసుకోవాలి, లేదంటే క్యాప్స్ లాక్ ఆన్ చేసుకోవాలి. అందుకని అది ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఆఫ్లో పెట్టాను, then okay.
ఇప్పుడు మనకు రికార్డర్ అనేది ఆన్ అయిపోయింది. సో ఒకసారి చెక్ చేసుకుంటారా? ఇక్కడ చూడండి స్టాప్ అని వచ్చింది, అంటే ఆల్రెడీ రికార్డర్ స్టార్ట్ అయింది. ఇక్కడ మనకు ఎవ్రీ టైము ఏ ఫార్మేట్లో అయితే టేబుల్ కావాలో అదే ఫార్మేట్ని మనము డిజైన్ చేసుకుందాం. కొంచెం జూమ్ చేస్తున్నాను, ఎగ్జాక్ట్లీ జూమ్ తోటే వచ్చేస్తుంది నెక్స్ట్ టైం కూడా. శాలరీ టేబుల్కి నేను కామన్గా బేసిక్ టేబుల్ ఒకటి తీసుకుంటున్నాను. Serial number, then employee name ఏంటి, then basic salary or monthly salary mention చేసుకోవచ్చు. Next example house rent allowance అనుకుందాము, travelling allowance, gross and PF, tax, net salary. Okay, just ఒక బేసిక్ టేబుల్ అనేది క్రియేట్ చేసుకున్నాను. ఇక్కడ 1 2 3 4 కామన్, ఎక్కువ నంబర్స్ ఉన్నప్పుడు ఒక 2 టైప్ చేసుకొని కార్నర్కి వెళ్ళి క్లిక్ చేసి డ్రాగ్ చేసుకోవచ్చు. మనకి ఎన్ని కావాలంటే అన్ని ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. Numbers completed. Then names, employee names కూడా ఎవ్రీ మంత్ ఏం చేంజ్ అవ్వవు కదా, సో రేర్ సిచ్యువేషన్లో మాత్రమే చేంజ్ చేస్తాం కాబట్టి ఎంప్లాయీ నేమ్స్ కూడా ఇక్కడే మనం టైప్ చేసుకోవచ్చు. Any name example. Then basic salary ఇది వర్కింగ్ డేస్ పైన డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఇది స్కిప్ చేద్దాము. పర్సంటేజ్ ఏం చేంజ్ అవ్వదు ఎవ్రీ మంత్ కాబట్టి మనం టైప్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఒక 20% ఇస్తున్నాను, equals to basic salary into, డైరెక్ట్గా మెన్షన్ చేయటం ఇక్కడ చెప్తున్నాను, మనం జస్ట్ ఇవి నేర్చుకోవడానికి, macro ఆప్షన్ నేర్చుకోవడానికి. So equals to basic salary plus HRA plus TA equals to basic salary into some percentage equals to gross into tax. Next క్లాస్లో డెఫినెట్లీ నేను ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు ఆల్రెడీ చెప్పాను ట్యాక్స్ కంటూ లిమిట్స్ ఉంటాయని, అవి నెక్స్ట్ క్లాస్లో నేను అప్లోడ్ చేస్తాను. సో ఇంటూ ఎగ్జాంపుల్ ఒక 4% అనుకుంటున్నాను, gross minus PF minus tax. Okay, so అన్నీ సెలెక్ట్ చేసుకొని డ్రాగ్ చేసుకుందాము. ఇన్కేస్ మీకు ఏమైనా ఫార్మేట్ కావాలన్నా ఇక్కడే అప్లై చేసుకోవచ్చు. Example I need bold, underlines కానీ కలర్స్ కానీ వాట్ ఎవర్. సో ఇవి కూడా నాకు టైటిల్స్ కొంచెం కలర్ కానీ వాట్ ఎవర్, అంటే నెక్స్ట్ టైం ఎగ్జాక్ట్లీ వచ్చేస్తుంది ఇక్కడ ఎలా అప్లై చేస్తే అలానే. Okay done, ఇక్కడ వరకు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను స్టాప్ చేసేస్తున్నాను, స్టాప్ రికార్డింగ్. సో స్టాప్ చేసిన తర్వాత మీరు ఈ టేబుల్ని యూజ్ చేసుకోవచ్చు. సో జస్ట్ అలా వదిలేయకుండా దీన్ని మనం శాలరీస్ ఎగ్జాంపుల్ ఎవరెవరికి ఎంతెంత శాలరీస్ పడ్డాయి సో మెన్షన్ చేసుకోవచ్చు. సో ఇదెందుకు రికార్డ్ చేయలేదంటే ఎవ్రీ మంత్ సేమ్ శాలరీస్ రాకపోవచ్చు, వర్కింగ్ డేస్ పైన డిపెండ్ అయి ఉంటాయి కాబట్టి నేను ఇవి రికార్డ్ చేయలేదు.
డన్. నెక్స్ట్ టైం మళ్ళీ కావాలి, నెక్స్ట్ షీట్కి వెళ్ళి కే ఏమి ఇచ్చాం మనం, Control plus K, Control K అంటున్నాను. చూడండి ఎగ్జాక్ట్లీ వచ్చేసిందా. సో ఇప్పుడు మనం జస్ట్ పే స్లిప్ని చూసేసి ఎవరెవరికి ఎంతెంత శాలరీ పడ్డాయి. జస్ట్ పే స్లిప్ అనేది అది డిఫరెంట్ ఫార్మేట్, అది నెక్స్ట్ క్లాస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పే స్లిప్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఆటోమేటిక్గా వర్కింగ్ డేస్ని బట్టి ఎలా వాల్యూస్ అనేది శాలరీ అనేది ఎలా అప్డేట్ అవ్వాలి, ఇవన్నీ కూడా నెక్స్ట్ క్లాస్లో నేను ఒక సపరేట్ క్లాస్ తీసుకుంటాను. ఎందుకంటే ఫార్మేట్ క్రియేట్ చేయాలి, ఆ ఫార్మేట్కి ఫార్ములాస్ అప్లై చేసి లింక్ చేయాల్సి ఉంటుంది కాబట్టి నెక్స్ట్ క్లాస్లో చెప్తాను నేను. VLOOKUP, HLOOKUP ఇవి కూడా మనకు అవసరం అవుతాయి. ఇక్కడ ఆల్రెడీ VLOOKUP explain చేశాను, VLOOKUP base చేసుకొని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ చూడండి, జస్ట్ మనం శాలరీస్ ఒకటి ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి మిగతా అన్ని. ఎస్, మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ కావాలి, మళ్ళీ కంట్రోల్ కే క్లిక్ చేసుకోవచ్చు. కంట్రోల్ కే అనగానే డైరెక్ట్ వచ్చేస్తుంది. ఓకే, సో మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ అదే కావాలి, మళ్ళీ శాలరీ టేబుల్ మళ్ళీ నెక్స్ట్ మంత్కి మళ్ళీ అవసరం అవుతుంది. సో ఒకవేళ కీ మర్చిపోయాం మనం అనుకున్నా ఇక్కడ మ్యాక్రోలోకి వెళ్తే macros అని ఉంటుంది, టైటిల్ వచ్చింది చూడండి, then run అంటున్నాను. క్లియర్? సో ఇవి ఇన్కేస్ మనం మాడిఫై ఏమైనా చేయాలనుకున్నా ఎడిట్ ఆప్షన్స్ ఉంటాయి. బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అంత డెప్త్గా వెళ్ళకుండా ముందు ఇవి చూసుకోండి. మ్యాక్రోస్లో ఇక్కడ ఎడిట్ ఆప్షన్స్ ఉంటాయి, మళ్ళీ మనం చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా లేటెస్ట్ వర్షన్లో మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ వరకు ఏంటంటే మ్యాక్రోని మనం ఎలా రికార్డ్ చేసుకుంటాము ఏంటి అనేది చూసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఆప్షన్స్లోకి వెళ్ళి కీ కూడా మార్చుకోవచ్చు ఇన్కేస్ మనం మాడిఫై ఏమైనా చేయాలనుకున్నా. సో అక్కర్లేదనుకుంటే డిలీట్ చేసుకోవచ్చు. వీటి గురించి లేటెస్ట్ వర్షన్లో మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో డౌట్స్ ఏమైనా ఉన్నా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thank you.